నమస్తే. ఈరోజు మనం టైం గురించి మాట్లాడుకోబోతున్నాం. సమయం అమూల్యం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఒక వెంటాడు, సమయం అమూల్యము, ఒక్క నిమేషమేని వృధాచన క్రమ్మరింపనేరము, మన ఆయువా త్రుటి పరంపర ఔట ఎరింగి బుద్ధిమాంద్యమును తొలంగి మీ పనుల నారయుడో జనులారయంచు కృకవాకముగూసడి ఇంటికొప్పునన్ అంటాడు. దీని అర్థం ఏంటంటే సమయం అమూల్యం, సమయం చాలా విలువైంది. ఒక్క నిమేషమేని వృధాచన క్రమ్మనింపనేరము, జీవితంలో ఒక్క నిమిషాన్ని వృధా చేసుకున్నా తిరిగి తీసుకురాలేము. ఏదైనా తీసుకురాగలం కానీ సమయాన్ని తీసుకురాలేము. మన ఆయువా త్రుటి పరంపర, మన ఆయుష్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడు ఉన్నవాడు ఇంకా గంటకుంటాడో లేడో తెలియదు, ఇంకా అరగంటకుంటాడో లేడో తెలియదు. అందుకే బుద్ధిమాంద్యమును తొలంగి, బుద్ధిమాంద్యాన్ని తొలగించుకొని మీ పనుల్ని చక్కబెట్టుకోండి అని. కృకవాకము అంటే కోడి ఇంటి మీద కూర్చొని కూస్తుందట. కోడి ఇంటి మీద కూర్చొని కూస్తున్న దానికి సమయం గురించి చెబుతోంది అని చెప్పాడు కవి. ఇది కవిత్వం యొక్క గొప్పతనం. కవిత్వం అలా ఉండగా సమయం గొప్పతనం. సమయం చాలా విలువైంది. ఇప్పుడు సమయాన్ని తినేసే సాధనాలలో సెల్ ఫోన్ ఒకటి. ఒక్క రీల్తో మొదలు పెడితే అది గంట సేప, రెండు గంటల, మూడు గంటల. చాలామంది చదువుకునే పిల్లలు పిల్లలు పెద్దవాళ్ళు సెల్ ఫోన్తో తల దించుకొని ఇంకా చూస్తూనే ఉన్నారు. ఒక లక్ష్యాలు, ఒక పనులు ఎందుకు చూస్తున్నారో సెల్ ఫోన్ తెలియకుండా టైం అంతా వేస్ట్ చేస్తున్నారు. చాలాసార్లు ఎంజాయ్మెంట్ పేరుతోటి సమయాన్ని వృధా చేసే వాళ్ళని చూస్తాం. ఎంజాయ్ అంటే ఏంటో తెలియదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటి ఎంజాయ్ ఉంటుంది. రాత్రి పదకొండు గంటలకి నేను ఒక చోట టీ తాగడానికి వెళ్తే అక్కడ కూడా పది మంది పిల్లలు, చదువుకునే పిల్లలు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. అసలే పరీక్షల కాలం, చదువుకుంటూ ఉండాలి కదా. ఈ ముచ్చట్లు జీవితంలో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కదా. పోనీ అక్కడ ఏమైనా అంతర్జాతీయ సమస్యలు చర్చిస్తున్నారా? లేదు. ప్రధానమంత్రి గారికి అదే ఇరవై నాలుగు గంటలు, మనకు అదే ఇరవై నాలుగు గంటలు. మాట్లాడితే వీడంటాడు టైం లేదంటాడు. పైగా వీడు పొద్దున్నే అర్లీ మార్నింగ్ తొమ్మిది గంటలకు నిద్రలేస్తాడు. ఎందుకంటే రాత్రి వీడు చేసింది ఏంటంటే ముచ్చట్లు పెట్టడం. టైం విలువ తెలియకుండా ఎగ్జామినేషన్ సెంటర్కి ఎందుకు ఒక నిమిషము సమయం పెడితే ఒక నిమిషం ఆలస్యంగా వెళ్ళి జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రెండు నిమిషాలు ఆలస్యంగా రైల్వే స్టేషన్కి వెళ్ళి జీవితాంతం అవకాశాలను కోల్పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
మీరు రైలుకి వెళ్ళాలన్నా, విమానానికి వెళ్ళాలన్నా, బస్సుకి వెళ్ళాలన్నా టైమే కదా. చాలామందికి టైం వాల్యూ తెలియదు. ఇప్పుడు ఈ విషయము టైం చాలా గొప్పది, టైం చాలా యూటిలైజ్ చేసుకోవాలి. అనవసరంగా గంటలు గంటలు, రోజులు రోజులు వేస్ట్ చేసుకోవద్దు అనేది నా భావన. అసలు ఈ మధ్యకాలంలో చాలాసార్లు నేను కూడా అరే రే అప్పుడే సాయంత్రం అయిపోయిందా, అప్పుడే నెల అయిపోయిందా, అప్పుడే కొత్త కొత్త సంవత్సరం వచ్చేసిందా అని చాలామంది అంటున్న వాళ్ళని చూస్తున్నాం. నేను కూడా అంటున్నాను. టైం ఎట్లా గడిచిపోతుందో తెలియదు, వెనక్కి తిరిగి చూస్తే ఏం సాధిస్తున్నామో తెలియదు. టైం చాలా విలువైందిరా అంటే ఎక్కడ టైం వేస్ట్. ఇంకా అసలు ఈ మధ్యకాలంలో టైం పాస్ ఏం చేస్తున్నాం, టైం పాస్. అసలు టైం పాస్ అని ఎవడైనా అన్నాడు అనుకో, భారతదేశంలో ఇలాంటి కొత్త శిక్షలు రావాలి. టైం పాస్ చేస్తున్నాను అని ఎవడైనా అంటే వాడికి కోర్టులో శిక్ష ఉండాలి. టైమును వృధా చేసినావు. ఇప్పుడు నీటిని వృధా చేయరాదు, పర్యావరణాన్ని వృధా చేయరాదు, ఇలా డబ్బును వృధా చేయరాదు, చాలా ఉన్నాయి కదా. మరి చాలా వాక్యాలు టైంను సమయాన్ని వృధా చేయరాదు అని ఎందుకు ఒక నిబంధన పెట్టాలి ఖచ్చితంగా. శిక్షలు కూడా ఉండాలి నన్ను అడిగితే. Time is precious. ఒక హోటల్లో రాసి ఉండడం నేను గమనించాను, సమయం చాలా విలువైనది, మీ సమయం అయిపోయింది, దయచేసి వెళ్ళిపోండి. నిర్దాక్షిణ్యంగా హోటల్లో బోర్డు పెట్టారు, హైదరాబాద్లో చూశాను నేను. టైం is money అని పక్కనే పెట్టారు మళ్ళీ, టైం is money అంతే. నీ టిఫిన్ అయిపోయిందా లేచి వెళ్ళిపో. కూర్చొని గంటలు గంటలు కబుర్లు చెబుతూ ఉంటే ఒక హోటల్ వాడికి తెలిసిన జ్ఞానము చదువుకునే పిల్లలకు తెలియకపోతే ఎట్లా? ఒక రోజులో ఇరవై నాలుగు గంటల్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలో తెలిసిన వాడు మాత్రమే జీవితంలో బాగుపడతాడు. సమయానికి విలువ ఇచ్చిన వాడు మాత్రమే బాగుపడతాడు. ఈ సమయాన్ని మనం ఎక్కడ కేటాయించాలంటే జీవితంలో సమయాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలో ముందు కేటాయించి తర్వాత సమయాన్ని అట్లాగే ఉపయోగించుకున్న వాడికి జీవితం ఉంటుంది. ప్రతి ఒక్కడికి అదే సమయం గుర్తుపెట్టుకోవాలి. నా టైం బాగాలేదు, టైం బాగాలేకపోవడం ఏముండదు, నీ యాటిట్యూడ్ బాగాలేదు, ఆలోచించే విధానం బాగాలేదు. ఈ సమయాన్ని చేతిలోకి ఎవరైతే తీసుకుంటారో జీవితంలో ఖచ్చితంగా బాగుపడతారు. అందుకే సమయాన్ని గౌరవిద్దాం, టైంను గౌరవిద్దాం. పరీక్షలకు టైం అంటే టైంకే వెళ్ళాలి. చదువుకోవడం టైం చదువుకోవడమే, లేవడం అంటే టైం అంటే టైమే. సమయాన్ని మీరు గౌరవించండి, మిమ్మల్ని జీవితం గౌరవిస్తుంది, మిమ్మల్ని జీవితం ఎక్కడో ఉంచుతుంది. మీ చేతుల్లో ఉన్న ఆస్తి ధనము సమయమే, అంతకు మించి అది భగవంతుడు ఇచ్చిన, ప్రకృతి ఇచ్చినటువంటి ఒక గొప్ప అదృష్టం సమయం. తెలివితేటలు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకా కావాల్సింది సమయం. సమయం కూడా ఉంది. అన్నీ ఉన్న సమయాన్ని వేస్ట్ చేసుకుంటే ఇంకా నిన్ను కాపాడేది ఎవరు లేరు. కాబట్టి టైం అంటే టైమే. అందుకే ఓ ప్రముఖ కవి ఆరుద్ర గారు అన్నట్టుగా, నువ్వు ఎక్కాల్సిన రైలు ఒక జీవితకాలం లేటు అంటాడు చూడండి. అలా జీవితకాలం లేటు, ఒక్కసారే లేట్ అయిందని కాదు, అది జీవితాంతం వచ్చే అవకాశాలని మనల్ని కోల్పోయేలా చేస్తుంది. సమయాన్ని గౌరవిద్దాం, జీవితాన్ని మన చేతుల్లోకి తీసుకుందాం. ధన్యవాదాలు.